Hello friends, welcome back to channel. Friends, TGEAPCET 2025 అనగా TS EAMCET 2025కి సంబంధించినటువంటి ఫ్రెండ్స్, ముందుగా చెప్పేది ఏంటంటే కౌన్సిలింగ్ డేట్స్ అయితే ఇంకా మనకి అనౌన్స్ చేయలేదు. కౌన్సిలింగ్ ప్రక్రియలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ డేట్స్ కూడా మనకి ఇంకా ఇవ్వలేదు. ఒక 2-3 డేస్లో మనకైతే ఈ వీక్లో అయితే, అంటే ఈ వీక్లో అయితే డెఫినెట్గా మనకైతే రిలీజ్ చేస్తారు కౌన్సిలింగ్ యొక్క షెడ్యూల్. ఓకేనా ఫ్రెండ్స్, దానికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్లో ఉండే డిఫరెంట్గా చాలా అంశాలు ఉంటాయి. ఇందులో ముఖ్యంగా జరిగే ప్రక్రియ సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఇది కానీ క్లియర్గా వెరిఫై చేయించుకోకపోతే మీకు మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేరు, మీకు సీట్ రాదు ఇంకా. సో ఇప్పుడు మీరు ఎగ్జామ్ ఇంత కష్టపడి రాయడం అనేది ఇంకా వేస్ట్ అయిపోతుంది. సో దానికి తగ్గట్టుగా నేను ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను ఒక ప్రక్రియ గురించి. ఓకేనా? ఫర్ that ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకన్ ఆప్షన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి అండ్ లైక్ అయితే డెఫినెట్గా చేసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మనకి హెల్ప్ లైన్ సెంటర్స్లోకి వెళ్ళి పర్టికులర్ డే రోజున ఆ యొక్క హెల్ప్ లైన్ సెంటర్స్ని బుక్ చేసుకొని ఆ పర్టికులర్ డే రోజున వెళ్ళి సర్టిఫికేట్స్ అయితే వెరిఫికేషన్ అయితే చేయించుకోవాలి. ఈ బుకింగ్ చేసుకోనికి కొంత టైం ఇస్తారు, కానీ హెల్ప్ లైన్ సెంటర్స్ మాత్రం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొంతమందికి మాత్రమే తీసుకుంటారు కొన్ని డేస్లో. అంటే పర్టికులర్ డే రోజున పర్టికులర్ పీపుల్ మాత్రమే తీసుకుంటారు వెరిఫికేషన్ చేసుకోనికి. లేదు మీరు వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకునే టైంలో సరిగ్గా అంటే ఇవాళనే స్లాట్స్ అయితే ఓపెన్ అయినాయి కదా, బుకింగ్స్ అయితే ఇవాళనే ఓపెన్ అయినాయి కదా, సో చేసుకుందాం తర్వాత అని చెప్పేసి అనుకున్నారనుకోండి, అప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి హెల్ప్ లైన్ సెంటర్స్ రాదనమాట. సో అధిక టైం వేస్ట్ చేసుకొని మీరు వేరే దగ్గరికి వెళ్ళి సో ఛార్జెస్ పెట్టుకొని అక్కడ ఆ యొక్క ఎక్కడైతే అంటే వేరే హైదరాబాద్లో కావచ్చు, వేరే డిస్ట్రిక్ట్లో కావచ్చు ఉన్నటువంటి సెంటర్స్లోకి వెళ్ళి మీరైతే వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడండి, ఇవే హెల్ప్ లైన్ సెంటర్స్ అనమాట. గత 2 years నుంచి మనకి ఇవే ఉన్నాయి, ఇందులో ఎలాంటి చేంజెస్ అయితే లేవు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే TGEAPCET 2024 last ఇయర్కి సంబంధించినటువంటి list of help line centers అనమాట for certificate verification for first ఫేజ్కి సంబంధించినటువంటిది. మొత్తం కౌన్సిలింగ్లో ఇదే ముఖ్యమైన ఘట్టం అనమాట. ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఇన్ కేస్ మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కొన్ని మిస్టేక్స్ చేశారనుకోండి, సో then మీకు లాగిన్ ఐడి ఇవ్వరు, వెబ్ ఆప్షన్స్ మీరు ఇవ్వలేరు. సో అప్పుడు మీరు ఎగ్జామ్ రాసి వేస్ట్, ఇంత డబ్బులు వేస్ట్ చేసుకొని, ఇంత టైం వేస్ట్ చేసుకొని వేరే కౌన్సిలింగ్కి వెళ్లకుండా ఇంతగా చూడడం అనేది కరెక్ట్ కాదనమాట. సో అందుకొరకి క్లియర్ కట్గా నేను సర్టిఫికేట్ వెరిఫికేషన్ సర్టిఫికేట్స్ వీడియో అయితే చేశాను. సో లాస్ట్ వీడియోస్లో ఉంటుంది. సో ఇన్ కేస్ మీరు మీ దగ్గర కనుక ఆ సర్టిఫికేట్స్ లేకపోతే తీసేసుకోండి. ఏంటి మనకి ముఖ్యంగా కావాల్సింది income certificate, caste certificate, EWS certificate, ఇవి మాత్రం క్లియర్ కట్గా అప్డేటెడ్ అయినటువంటివి మాత్రమే ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ HLC code అంటే help line center code, name of the help line center, place, ఆ యొక్క హెల్ప్ లైన్ సెంటర్స్ ఏ ప్లేస్లో ఉంది, అండ్ డిస్ట్రిక్ట్, ఆ ప్లేస్ అనేది ఏ డిస్ట్రిక్ట్లో ఉంది. అదేవిధంగా ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోండి, క్లియర్ కట్గా చెప్తాను నేను మీకు ఇప్పుడు. Number of days for certificate verification అని చెప్పేసి వాళ్ళు ఈ కాలం అనేది వాళ్ళేదో అంటే ఏం పని లేక ఇవ్వలేదు, ఓకేనా. సో ఎన్ని డేస్ ఈ యొక్క సెంటర్స్లో వెరిఫికేషన్ చేస్తారు అని చెప్పేసి ఇక్కడ 3 ఇచ్చారు, ఇక్కడ 4 ఇచ్చారు, ఇక్కడ 3 ఇచ్చారు, ఇక్కడ 8 ఇచ్చారు. అంటే చెప్పలేమన్నమాట. కొన్ని సెంటర్స్లో 8 డేస్ జరగచ్చు, కొన్ని సెంటర్స్లో 2 డేస్ జరగచ్చు, కొన్ని సెంటర్స్లో 4 డేస్ మాత్రమే జరగచ్చు. మీకు దగ్గర ఉన్నటువంటి సెంటర్స్లో ఎన్ని డేస్ జరుగుతుందో తెలియదు కాబట్టి ఫస్ట్ మనకు రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవ్వగానే ఫస్ట్ వితిన్ 1 అవర్లో మీరైతే ఈ యొక్క స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసుకోండి, dates available for slot booking, ఏ డేట్స్లో స్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఈ ప్లేస్లో. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇక్కడ ఇదొకటి మనకి బెల్లంపల్లి, మంచిర్యాలలో చూసుకున్నట్లయితే 4 డేస్ వచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. ఎప్పటి నుంచి? 29 నుంచి మొదలుకొని అప్ టు 2 జూలై వరకు చేశారు, లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటిది. సో నేను మీకు ఎగ్జాంపుల్గా అర్థం అవ్వాలని చెప్పేసి నేను చెప్తున్నాను. సో అంటే ఇక్కడ 29, 30, 1st and 2nd ఈ యొక్క 4 డేస్ అయితే ఇక్కడ జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క సెంటర్స్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. సో ఎవరు ఇప్పుడు ఈ యొక్క ప్రాంతానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఫస్ట్ రోజున బుక్ చేసుకుంటే స్లాట్స్ బుక్ చేసుకుంటే ఇక్కడైతే ఈ యొక్క సెంటర్స్లో మీకైతే వస్తుంది, ఇక్కడ వెరిఫికేషన్ అయితే చేసుకుంటారు. లేదు ఈ పర్టికులర్ 4 డేస్లో ఈ యొక్క ప్లేస్లో 4 డేస్ జరుగుతుంది కదా సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఈ 4 డేస్లో ఒక్క రోజు అంటే ఫస్ట్ డే వచ్చేసి 200, సెకండ్ డే వచ్చేసి 200, థర్డ్ డే వచ్చేసి 200 అండ్ ఫోర్త్ డే వచ్చేసి 200 మెంబర్స్కి మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారనుకోండి. మొత్తం ఎంత అవుతుంది మనకి? మొత్తంగా వచ్చేసి 800 మెంబర్స్కి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఈ యొక్క ప్లేస్లో చేస్తారు. సో పర్ డేకి 200 మెంబర్స్కి మాత్రం సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు కాబట్టి అలా 4 డేస్ అనుకుంటే మనకి 800 మెంబర్స్ వరకు చేశారు. సో మిగతా మెంబర్స్ ఈ ప్రాంతానికి ఇంకా వచ్చేసి 2300 3000 మెంబర్స్ వరకు ఉన్నారనుకోండి. సో అలాంటప్పుడు వాళ్ళకి వెరిఫికేషన్ ఎలా ఎక్కడ చేయాలి మళ్ళీ? సో వేరే near by help line centers అంటే నియర్ బై డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి హెల్ప్ లైన్ సెంటర్స్, ఈవెన్ హైదరాబాద్లో కావచ్చు లేదంటే మేడ్చల్లో కావచ్చు. సో ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళి మళ్ళీ మీరు ఛార్జెస్ అండ్ టైం అదంతా వేస్ట్ చేసుకుని ఒక రోజు ముందే వెళ్ళి స్లాట్స్ రేపు అనంగా రేపు మనకి వెరిఫికేషన్ ఉంది అనంగా ఇవాళ ఒకరోజు ముందే వెళ్ళి మీరు అలా ఇలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది, ఓకేనా. సో అందుకొరకు నేను చెప్తున్నాను ఏంటంటే మీకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి ఫస్ట్ ఓపెన్ అవ్వగానే, ఓకేనా. అండ్ మొత్తంగా మనకి హెల్ప్ లైన్ సెంటర్స్ కనుక చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసుకోండి, ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్, ఆదిలాబాద్, మంచిర్యాల్, నిర్మల్, హైదరాబాద్. హైదరాబాద్లో వచ్చేసి మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాలేజ్ ఇది వచ్చేసి మనకి ఉంది. అండ్ మేడ్చల్ ఇది కూడా హైదరాబాద్, అండ్ మేడ్చల్లో 2 ఉన్నాయి. ఇవే ఉంటాయి ఫ్రెండ్స్, మళ్ళీ మనకి చేంజెస్ అయితే ఏమి ఉండవు, అడిషనల్గా యాడ్ అవుతాయి కానీ సో ఇవే అయితే సెంటర్స్ అయితే ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి government polytechnic college Masab Tank. ఇక్కడ వచ్చేసి మనకి స్పెషల్గా ఎవరైతే స్పెషల్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకైతే ఇక్కడ జరుగుతుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్. మళ్ళీ ఇక్కడ మీ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి మీ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి హెల్ప్ లైన్ సెంటర్స్లో వీళ్ళకి జరగదన్నమాట. ఎవరు సిఏపి కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, మళ్ళీ అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్డ్ స్టూడెంట్స్ కావచ్చు, స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళు కావచ్చు, అండ్ ఆంగ్లో ఇండియన్ కావచ్చు. సో ఇట్లా జరిగిన వాళ్ళు ఇట్లాంటి సర్టిఫికేట్స్ ఎవరి దగ్గర ఉంటాయో సో మీరు వచ్చేసి మాసబ్ ట్యాంక్ దగ్గర ఉన్నటువంటి హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళాలన్నమాట. సో దానికి కూడా పర్టికులర్ టైమింగ్ అయితే ఉంటుంది, అలా బుక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇక్కడ నేను మెల్లిగా మీకు ఇక్కడ చూసుకుంటూ వెళ్ళండి మీరు. సో మనకి హైదరాబాద్లో ఉన్నాయి ఈ యొక్క గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్. ఇక్కడ వచ్చేసి మనకి బారాదరిలో ఉంది ఒకటి, మరొకటి వచ్చేసి University College of Science behind Golconda Hotel, Masab Tank. అదేవిధంగా నెక్స్ట్ ఈస్ట్ మారేడ్పల్లిలో ఉంది యూనివర్సిటీ పీజీ కాలేజ్. ఇది వచ్చేసి మనకి పెద్దపల్లి, జగిత్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబ్ నగర్, కర్నూలు, జోగులాంబ గద్వాల్, వనపర్తి. మనకి మొత్తం గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజెస్లో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, కామారెడ్డి, నిజామాబాద్, వికారాబాద్. అదేవిధంగా నెక్స్ట్ జయశంకర్ భూపాలపల్లి, జనగాం, మహబూబాబాద్, వరంగల్ అర్బన్, హనుమకొండ, వరంగల్. వరంగల్. సో ఇలా మనకి 36 help line centers అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ఇయర్ కూడా అంతే ఉంటుంది నెంబర్. సో ఇన్ కేస్ ఏమైనా యాడ్ అవుతే ఇంక్రీజ్ అయితే అవ్వచ్చు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొరకు క్లియర్ కట్గా ఇంకెక్కువనే పడుతుంది కానీ తక్కువ అయితే పట్టదనమాట. హెల్ప్ లైన్ సెంటర్స్ ఇంకా కావాలి కాబట్టి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, special category candidates, NCC, sports, PHC, Anglo Indian need to book slot duly selecting the help line center of Government Polytechnic College, Masab Tank అని చెప్పేసి మనకి ఇస్తారు. సో మీకు ఏంటంటే ఈ వీడియో ద్వారా ఒకటి ఏంటంటే స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఎవరి దగ్గర ఉంటాయో they can verify the certificates in Masab Tank Polytechnic, Government Polytechnic College, Masab Tank, హైదరాబాద్లో ఉంది. ఓకేనా? ఎక్కడ టోటల్గా తెలంగాణలో ఏ మూలకున్నా కానీ మీరైతే వచ్చేసి ఇక్కడికి వచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఓకేనా? సో వేరాజ్ మిగతా వాళ్ళు ఎవరైతే మిగతా సర్టిఫికేట్స్ అంటే ఇట్లా స్పెషల్ కేటగిరీ కాకుండా నార్మల్గా ఉన్నటువంటి సర్టిఫికేట్స్ మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ పట్టుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి హెల్ప్ లైన్ సెంటర్స్కి first within 1 or 2 hours slots open అవ్వగానే వితిన్ 1 or 2 అవర్స్లో మీరు పెట్టేసుకోవాలన్నమాట. సో లేదు స్లాట్స్ అయితే అన్నీ అయిపోయినాయి, మాకు ఇంకా 4 డేస్ ఇక్కడ ఇచ్చారు అనుకుంటే ఇక్కడ 4 డే, ఇక్కడ 3 డేస్ అయిపోయింది, 4 డేస్ అయిపోయింది, మళ్ళీ 8 డేస్ అయిపోయింది, సో అన్నీ అయిపోయినాయి ఇంకేం లేవు అని చెప్పేసి అనుకుంటే కనుక సో మీకు ఇంకా ఫస్ట్ ఫేజ్లో సీట్ లేనంటే సెకండ్ ఫేజ్కి వెళ్ళి మీరు సెకండ్ ఫేజ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుంటే అప్పటికి సెకండ్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్లో ఉన్నటువంటి టాప్ కాలేజెస్ అన్నీ అయిపోతాయి, అందులో సీట్స్ అయితే ఫిల్ అయిపోతాయి. మీకు సెకండ్ ఫేజ్లో నార్మల్ కాలేజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో అదంతా ఎందుకు మనకి, సో క్లియర్ కట్గా మీరు ఫస్టే బుక్ చేసేసుకుంటే ప్రాబ్లం అయితే ఉండదు. సో దాని కొరకు నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను. సో వన్స్ విత్ ఇన్ సెకండ్స్లో మనకి ఇలా ఓపెన్ అవ్వగానే ఇలా చేసుకోవాలి బేటా, ఇలా మీరు బుక్ చేసుకోవాలి అని చెప్పేసి నేను మీకు క్లియర్ కట్గా హెల్ప్ అయితే చేస్తాను. ఓకేనా? So for that please subscribe అయితే చేసుకోండి. మీ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి, డెఫినెట్గా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకేనా friends? Thank you for watching.